కి స్వాగతం. Employment State Insurance Corporation Telangana region Hyderabad నుంచి అప్పర్ డివిజన్ క్లర్క్, ఆ తర్వాత స్టెనోగ్రఫీ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆల్రెడీ టెన్ డేస్ బ్యాక్ నేను వీడియో చేశాను. అయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది మార్చి పదహారో తారీఖున స్టార్ట్ అయ్యాయి. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ పదిహేను ఉంది. అయితే ఈ క్లర్క్ ఉద్యోగాల కోసం చాలా తక్కువ అప్లికేషన్లు వచ్చాయి ఇప్పటి వరకు. ఇంకా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఎవరికైనా తెలియదనే ఉద్దేశం కొద్దీ మరోసారి రిమైండర్ కింద ఈ వీడియో చేస్తున్నాను. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను ఇంకా మళ్ళీ చెప్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి. మనకు ఈఎస్ఐ నుంచి ఈఎస్ఐసి నుంచి ఎంప్లాయీస్ స్టేట్ కార్పొరేషన్ నుంచి సో ప్రతి ఒక్క రీజియన్కి పోస్టులు అనేది ఖాళీ చే రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రీజియన్లో కూడా మనకు ఖాళీలు అనేది ఉన్నాయి, చాలా తక్కువ ఖాళీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు కూడా తెలంగాణకు అప్లై చేసుకోవచ్చు, తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రీజియన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి కింద ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు మనం చూసినట్టయితే స్టెనోగ్రాఫర్కి మొత్తం ఇరవై ఒక్క పోస్టులు, అప్పర్ డివిజన్ క్లర్క్కి నూట పన్నెండు పోస్టుల చొప్పున మనకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో మనకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి స్టార్టింగ్ సాలరీ ఉంటుంది. మనకు అన్ని రకాల అలవెన్స్లు, డిఏ, హెచ్ఆర్ఏ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ఇంకా అదర్ అలవెన్సెస్ కూడా మనకు సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రావడం జరుగుతుంది. ఇక ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే స్టెనోగ్రాఫర్కి హయ్యర్ సెకండరీ పాస్ ఉండాలి. అయితే దాని తర్వాత స్టెనోగ్రఫీలో ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ కింద స్టెనోగ్రఫీ ఇంగ్లీష్ అండ్ హిందీలో ఏదైనా ఒక దాంట్లో స్టెనోగ్రఫీ కూడా ఉండాలి. ఆ తర్వాత working knowledge of computer include office suite and database, so M S ఆఫీస్లో కూడా దీనికి సంబంధించిన నైపుణ్యం అనేది ఉండాలని చెప్పి స్టెనోగ్రాఫర్కి ఇచ్చారు. ఆ తర్వాత యూడీసీకి చూసినట్టయితే అప్పర్ డివిజన్ క్లర్క్కి అయితే ఏదైనా డిగ్రీ ఏదైనా డిగ్రీ ఉన్న వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత so working knowledge of computer అని చెప్పి ఇచ్చారు. సో కంప్యూటర్లో నైపుణ్యం ఉన్న వాళ్ళకు ఈ పోస్ట్లో అప్లై చేసుకోండి అని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. మనకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ప్రతి రో రీజియన్కు ఈ అప్పర్ డివిజన్ క్లర్క్ అలాగే స్టెనోగ్రాఫర్ ఉద్యోగాల కోసం మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇది నేను ఓన్లీ తెలంగాణకు సంబంధించిన రీజన్ చెప్తున్నాను. సో ఈ పోస్టులకు ఆంధ్రప్రదేశ్ చెందిన మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ చూసినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ పదిహేను ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది వరకు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక ఈ పోస్టులకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ. ఇక ఈ పోస్టులకి మనకు పేమెంట్ చూసినట్టయితే S C, S T, P W D, departmental candidates, female candidates and ex servicemen candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెండు వందల యాభై రూపాయల ఫీజు అనేది ఉంటుంది.
ఆ తర్వాత మీ యొక్క ఈ రెండు వందల యాభై రూపాయలు సో ఫేజ్ వన్ మనకు ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత మీ యొక్క రెండు వందల యాభై రూపాయలు అనేది రిఫండ్ చేస్తారు. ఇంకా ఆల్ అదర్ కేటగిరీకి చెందిన వాళ్ళకు ఐదు వందల రూపాయల ఫీజు ఉంటుంది, వాళ్ళకు ఎటువంటి రిఫండ్ అనేది ఉండదు. ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసినట్టయితే స్టెనోగ్రాఫర్కి సంబంధించిన ఫేజ్ వన్ ఎగ్జామినేషన్, ఆ తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో వీటికి సంబంధించిన ఫేజ్ వన్, ఆ తర్వాత phase two computer skill test, stenography టెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఆ తర్వాత అప్పర్ డివిజన్ క్లర్క్ చూసినైతే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది ఫస్ట్ ఫేజ్ వన్లో, వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన P D F link, apply online link నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకు మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, మెయిన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చారు, సిలబస్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఫేజ్ త్రీ ఉంటుంది, దీంట్లో కంప్యూటర్ స్కిల్ టెస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది. Insurance corporation Telangana region Hyderabad నుంచి రిలీజ్ అయిన stenographer and upper division clerk ఉద్యోగాలకు భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీటికి సంబంధించిన ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలపండి. సో ఆన్లైన్ అప్లికేషన్లో చాలా తక్కువ వచ్చాయి, ఈ నోటిఫికేషన్ గురించి ఎవరికి తెలియట్లేదనే ఉద్దేశం కొద్దీ మరోసారి ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. మీకు కూడా ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే వీడియోని షేర్ చేయండి. ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అనేది చేసుకోండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah, yeah. Take you like a pill.